హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకు అనేది ఈ భుజాలు ఇలా చూడండి, ఇలా లాగినా కూడా భుజాలు అనేది ఎక్కడా జారకుండా ఆల్తి బ్లౌజ్తో పర్ఫెక్ట్ అయిన బ్లౌజు ఇదండి. ఒరిజినల్ బ్లౌజు, లైనింగ్ బ్లౌజ్ అంతా కట్ చేశాను. ఎలా కట్ చేయాలనేది మొత్తం వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలా జనం అడుగుతున్నారు ఆల్తీ బ్లౌజ్తో బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలి, భుజాలు జారకుండా ఎలా కట్ చేయాలి, మంచి పర్ఫెక్ట్ అయిన బ్లౌజ్ కటింగ్ ఎలా చేస్తారు ఆల్తీ బ్లౌజ్తో అని అడుగుతూ ఉన్నారు. ప్రతి ఒక్కటి మీకు డీటెయిల్గా ఈ వీడియోలో అయితే చెప్పాను, ఓకేనా? ఫస్ట్ టైం చూస్తే మటుకు కామెంట్ చేయండి, కామెంట్ మాత్రం తెలుగులో చేయండి.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్తో పర్ఫెక్ట్గా బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? నచ్చితే కామెంట్ చేయండి, కామెంట్ మాత్రం తెలుగులో చేయండి. ఈ బ్లౌజ్ వచ్చేసి 32 ఇంచులండి నడుము లూజు, చూపిస్తాను చూడండి. ఆ కాజా పట్టు అయితే వదిలిపెడుతున్నాను చూడండి. 32 ఇంచులు నడుము లూజు, ఓకేనా? 32 ఇంచుల్లో నాలుగో భాగం ఎంత వస్తుందో చూపిస్తాను చూడండి. ఇలా టేపు ఇలా మలుచుకొని ఇలా చూసి స్ట్రైట్గా ఇక్కడికి ఎన్ని ఇంచులు వస్తుందో చూసుకొని, మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా చూసుకొని ఫస్ట్ భాగం ఎంత వస్తుందో అంత 8 ఇంచులు అయితే పెట్టుకోవాలన్నమాట నడుము లూజు, ఓకేనా? అలానే చెస్ట్ లూజు కూడా ఎంతో చూపిస్తాను. మనకి ఫ్రంట్ పార్ట్ ముందర, ఈ ముందర భాగం లూజు, ఫ్రంట్ లూజు ఎంత అనేది ఎలా చూసుకోవాలంటే, మీకు కొంత జనానికి తెలియకపోతే ఇప్పుడు నేను ఒక చిన్న టిప్ అయితే చెప్తా, అది ఫాలో అవ్వండి. ఇప్పుడు కొంత జనానికి తెలియదు అనమాట. ఇప్పుడు ఇది ఈ బ్లౌజ్ కూడా నేను కుట్టిండేదండి. చూడండి, ఫ్రంట్ అనేది చాలా జనానికి దాదాపు ఇంత గ్యాప్ వస్తుందన్నమాట. ఇంత గ్యాప్ అనేది వస్తే ఫ్రంట్ పార్ట్ అనేది పట్టేసినట్లు టైట్గా ఉంటుంది. అట్లా రాకోకుండా రెండు సరి సమానంగా ఇలా రెండు అనేది రావాలన్నమాట. చూడండి, కొంచెం చెస్ట్ భాగం ఈమెకి కొంచెం సంక లూజ్ అయితే పెట్టమనింది కాబట్టి కొంచెం ఇలా క్రాస్గా అయితే పెట్టాను. ఇలా ఈ ప్రకారంగా మనకు ఫ్రంట్ అనేది ఎలా కొలుచుకోవాలో చూపిస్తాను. మీకు ఈ టేపుతో కొలిచేది తెలియకపోతే ఇలా స్కేల్ పెట్టుకొని, ఇలా పెద్ద స్కేల్ అనేది ఉంటుంది కదండి, ఇలా సంక భాగం ఎక్కడుందో అక్కడ ఇలా పెట్టుకొని ఇలా ఇలా చూసుకోండి. చెస్ట్ భాగం లూజు ఎంత ఉందో చూసుకోండి, ఇక్కడి నుంచి ఇక్కడికి. అప్పుడు రెండు ఎంత ఉంది మొత్తం చెస్ట్ భాగం 38 ఇంచులు ఉంది. 32 ఇంచులు బ్లౌజ్ అయితే 38 ఇంచులు చెస్ట్ లూజు అంటే అప్పటికి ఎంత ఉంది, 6 ఇంచులు ఎక్స్ట్రా ఉందన్నమాట. ఈ ప్రకారంగా మనకనేది ఫ్రంట్ అనేది కొలుసుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. చెస్ట్ భాగం సపరేట్గా కొలిచేటప్పుడు 38లో ఎలా తీసుకోవాలంటే చూపిస్తాను చూడండి. సేమ్ ఇది కూడా అంతే. 38లో ఇలా ఫస్ట్ మీకు వెనకల భాగం నెక్కు కట్ చేసుకోకుండా డైరెక్ట్గా కట్ చేసుకోవాలంటే ఇలా 38లో ఇలా సగం చేసి మళ్ళా ఇలా సగం చేసి ఇప్పుడు ఇలా చూసుకోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా మనకి ఫ్రంట్ అనేది కట్ చేసుకున్నామంటే మనకి ఈజీగా వస్తుంది అన్నట్టు. మీకు కూడా ఇదంతా కొలకోకుండా వెనక భాగం నెక్కు కూడా 16, 16లో నడుము 8 ఇంచులు ఇలా చూసుకున్నాం కూడా మనకి పర్ఫెక్ట్గా బ్లౌజ్ కొలత అయితే వస్తుందండి. ఇప్పుడైతే నేనైతే టేప్ అనేది ఎక్కడా వాడలేదు. మీకు ఆల్తీ బ్లౌజ్తోనే చాలా సిస్టర్లు ఏమని అడిగారంటే, అక్క ఆల్తీ బ్లౌజ్తోనే సంక కరువు ఎలా తీయాలి, మనకి షేప్ భుజాలు అనేది జారకుండా టైట్గా లాగినా కూడా రాకుండా ఎలా కట్ చేయాలి అక్క అని చెప్పిందనమాట. ప్రతి ఒక్కరికి అర్థమయ్యే పద్ధతిలో నేనైతే బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను, ఓకేనా. ఫస్ట్ టైం ఈ వీడియో చూసిన వాళ్ళైతే ప్లీజ్ మీ ఒపీనియన్ ఏంటనేది కామెంట్ చేయండి. కామెంట్ మాత్రం తెలుగులో చేయండి, ఓకేనా. అందరికీ అడ్వాన్స్గా జనవరి శుభాకాంక్షలు అండి. ఇలా ఫస్ట్ కొత్త సంవత్సరం ఈ బ్లౌజ్ కటింగ్ అయితే పెడుతున్నా. ఇలా 4 భాగాలుగా చూడండి, 1 2, ఇవి 2 ఫోల్డింగ్ కాబట్టి 4 భాగాలుగా ఇలా పరుచుకొని ఇప్పుడు ఇలా ఆల్తీ బ్లౌజ్ ఉంటుంది కదా, ఆల్తీ బ్లౌజ్ అనేది ఇలా చూసుకొని మనకి చూడండి. ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ అనేది ఇలా పరుచుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా, అంటే మనకి కుడతాం కదండి, కుట్టేటప్పుడు క్లాత్ అనేది మలుచుకునే దానికోసం హాఫ్ ఇంచు ఇక్కడ చూడండి. ఇలా షోల్డర్ అనేది ఇలా స్ట్రైట్గా పట్టుకొని ఇలా ఇక్కడి నుంచి ఒక అర్ధించ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకుంటున్నా, ఎందుకంటే ఇటువైపు అటువైపు జాయింట్ చేస్తాం కదా దానికోసం. ఇప్పుడు సంక కరువు అనేది ఇలా సంక డౌన్ ఇలా ఇలా తీసామంటే ఇక్కడి నుంచి ఒక అర్ధించ్ ఎక్స్ట్రా పెట్టుకున్నా. ఇక్కడ మనం ఎంత మిగిలితే అంత క్లాత్ అయితే పెట్టేస్తున్నా, ఎందుకంటే పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఈ విధంగా కట్ చేస్తున్నా అనమాట. ఇప్పుడు స్ట్రైట్గా ఇలా స్కేల్ తీసుకొని ఇలా మార్క్ చేసేయండి. ఇలా ఇలా చూపిస్తున్నట్లుగా మార్క్ చేసి ఇప్పుడు మీకు కరువు స్కేల్ అనేది ఇది ఉంటే చాలా యూజ్ అవుతుందండి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. ఇలా నేను అనేది ఎలా చూపిస్తున్నానో ఇలా ఇక్కడి నుంచి ఇలా ఇలా షేప్ అనేది తీసామంటే మనకి పర్ఫెక్ట్గా అనేది షేప్ అనేది వస్తుందండి. ఈ విధంగా కటింగ్ చేసుకోండి. హ్యాండ్స్ మాత్రం అంటే రెట్టలు మాత్రం ఈ విధంగా ఆల్తీ బ్లౌజ్తో మీకు అర్థమయ్యే పద్ధతిలోనే నిదానంగా చెప్తున్నా. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇలా ఇక్కడ సంక గుర్తు అనమాట, అంటే మనం సైడ్ జాయింట్లు వేస్తాం కదా, దానికోసం స్ట్రైట్గా వేసేయడమే. ఇప్పుడు వెనకల భాగం నెక్ కూడా ఎలా కట్ చేయాలో చూపిస్తాను, ఓకేనా? చాలా ఈజీ పద్ధతిలో ఉంటుందన్నమాట బ్లౌజ్ కటింగు. మన వాళ్ళు చాలా డౌట్లు అడుగుతున్నారు, ఆ డౌట్లని దీంట్లో అనేది క్లియర్ చేసేస్తా, ఓకేనా? ఇప్పుడు ఇలా చూసుకొని ఫ్రంట్ అనేది ఇలా ఇలా స్ట్రైట్గా పెట్టుకొని ఇలా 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 మలుచుకోసేయడమే. ఇలా మలుచుకొని ఇలా రెండు షోలర్లు ఇలా ఒక్క దగ్గర పట్టుకొని ఇలా చూడండి, రెండు షోలర్. ఈ బ్లౌజ్ అయితే ఆమెకి పర్ఫెక్ట్గా సరిపోయింది అన్నట్టు, ఓకేనా? ఇప్పుడు ఇలా రెండు విధాలుగా ఇలా చూసుకొని ఇప్పుడు ఇక్కడ మనం అప్పుడు రెట్టకు ఎలా మనం ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాము, ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకొని ఇప్పుడు ఇలా నెక్కులు అనేది స్ట్రైట్గా ఇలా పట్టుకొని ఇలా వెనకాల భాగం ఈ నెక్కు పొడవు అనేది ఇలా డ్రా చేసుకోండి. ఒక రెండు గీతలంతా ఎక్స్ట్రా తీసుకుంటున్నా. ఇప్పుడు షోల రెండు ఇలా సరిసమానంగా పట్టుకొని ఈ నెక్కుకు ఉండాలి, ఇలా స్ట్రైట్గా ఇలా అనేది ఉండాలన్నమాట. ఇలా ఇలా ఇప్పుడు ఈ రెండు షోలర్లు ఇలా పట్టుకొని స్ట్రైట్గా ఇలా ఎక్స్ట్రా ఒక రెండు గీతలంతా ఎక్స్ట్రా మార్క్ అనేది వేసుకోవాలన్నట్టు. ఇప్పుడు సంక ఇలా మార్క్ అనేది వేసుకోవాలన్నమాట, ఓకేనా? ఇప్పుడు సంకలో గుర్తు అనేది ఒక కొంచెం కింది వైపుగానే వేసుకోవాలన్నట్టు, ఓకేనా? ఈ ప్రకారంగా ఇలా గుర్తులు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఎలా కట్ చేయాలి, షోల్డర్ అనేది ఎక్కడ జారకుండా ఎలా కట్ చేయాలనేది చూపిస్తా, ఓకేనా? ఇప్పుడు ఇలా స్ట్రైట్గా మార్క్ వేసుకొని, ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఎంత ఉంది, ఇక్కడ పావించుకు 6 ఇంచులు తక్కువ ఉంది, ఓకేనా? ఇక్కడ కూడా పావించుకు 6 ఇంచులు తక్కువ ఇలా చేసుకొని మరి ఇక్కడి నుంచి పావించుకు 6 ఇంచులు తక్కువకు ఇలా మార్క్ చేసుకోవడమే, అంతే. టేప్ అనేది ఎక్కడా చూపించలేదు, ఎందుకు అబ్బా అనుకోవచ్చు. చెప్తున్నానండి, ఇలా కట్ చేసుకున్నారంటే మీకు షోల్డర్లు కానీ సంకలో పట్టేసినట్లు కానీ అస్సలు అలా ఉండదని చెప్తున్నాను అనమాట. ఇలా ఇలా మార్క్ చేసిన తర్వాత మనకి ఎగస్ట్రా క్లాత్ అనేది ఉంది కదండి, ఇది ఇంక మన ఇష్టం, మనకి ఎంతైనా పెట్టుకోవచ్చు. మనకి ఎట్లా మధ్యలో డాటు మధ్యలో పొడవు అనేది వస్తుంది కాబట్టి దానికోసం కొంచెం ఒక అర్ధించంత ఎగస్ట్రా తీసుకున్నాను అనమాట. ఓకేనా? ఇప్పుడు మనకి ఒక ఇంచ్ అంతా ఇలా మార్క్ అనేది వేసుకోండి. ఒక ఇంచు ఎలా కనుక్కోవాలబ్బా, ఎలా అక్క అనుకోవచ్చు. ఇలా మధ్యలో చూపుడు వేలు ఉంటుంది కదండి, ఈ చూపుడు వేలు గెర్ర అనేది ఉంటుంది చూడండి. ఈ గెర్ర అనేది ఇలా పెట్టామంటే మనకు 1 ఇంచ్ అనేది కరెక్ట్గా వస్తుంది చూడండి. 1 ఇంచ్ అనేది ఇక్కడికి వచ్చింది. ఇలా ఇలా చేతి వేలుతో కూడా మనకి గుర్తులు అనేది పెట్టుకోవచ్చు అనమాట. ఇలా ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకొని ఇలా అంతే షేప్ అనేది తీసామంటే మనకి పర్ఫెక్ట్ అయిన వెనక భాగం బ్లౌజ్ కటింగ్ అయితే ఈజీగా వస్తుందన్నమాట. ఇప్పుడు షోలర్ కోసం ఇలా షోలర్ ఎలా జారకుండా చెప్పాలక్క అని చాలా జనం అడుగుతున్నారు, ఈ వీడియోలోనే చూపిస్తాను. ఇప్పుడు పూర్తి కటింగ్ అయితే చేసేద్దాం. చేసేసిన తర్వాత ఇలా ఇప్పుడు షోలర్ అనేది చాలా జారుతుంది అక్క అనొచ్చు అని అంటున్నారు. ఇప్పుడు చూడండి, దీని ప్రకారంగా ఇది కూడా పెట్టిందామంటే దీని ప్రకారంగా చూడండి ఇది కూడా పెట్టామంటే ఇక్కడికి వస్తుందన్నమాట. దీని ప్రకారంగా ఇది ఇక్కడికి వస్తుందన్నమాట. మనకి మనం కట్ చేసేటప్పుడు ఇలా యాస్గా మార్క్ అనేది షోలర్ జారకోకుండా ఉండాలంటే ఇప్పుడు దీని ప్రకారంగా చూపిస్తాను చూడండి, ఇక్కడికి వస్తుంది. రెండు సరిసమానంగా కట్ చేసామంటే షేప్ అనేది ఇలా తీసి ఇలా షేప్ అనేది నీట్గా ఇలా కట్ చేసి రెండు సరిసమానంగా కట్ చేసామంటే అప్పుడు షోలర్ అనేది జారుతుంది. షోలర్ అనేది జారకుండా ఎలా కట్ చేయాలంటే ఇద్దా నేను ఎలా చూపిస్తున్నానో అలా ఒక గీతంత కానీ రెండు గీతలంత కానీ ఇలా ఇలా కొంచెం ఇటువైపు మనం నెక్ కట్ చేస్తాం చూడండి, అటువైపు ఇలా కట్ చేసుకొని ఇలా కొంచెం షేప్ అనేది ఇలా కొంచెం కిందికి ఇలా డౌన్ చేసి కట్ చేసామంటే మనకి పర్ఫెక్ట్ బ్లౌజు కటింగ్ అనేది వస్తుందన్నమాట. ఓకేనా? నేను ఎన్నో సంవత్సరాలుగా ఇదే ఫాలో అవుతున్నా చూడండి, మీకు చూపించినట్లే నేను కూడా కటింగ్ చేస్తున్నా. మళ్ళీ మార్పులు చార్పులు అనేది ఏం ఉండదండి. ఇప్పుడు అనేది నెక్ అయితే మనకు అది మీకు చూపించడానికి ఎక్స్ట్రా కట్ చేసుకున్నాము ఇలా అంతే. అలా నేను ఎలా చూపిస్తున్నానో అలానే కట్ చేయండి. మన వాళ్ళు చాలా జనం అడుగుతూ ఉన్నారు కాబట్టి నేను ఈ కటింగ్ అనేది చూపిస్తున్నాను అనమాట. ఓకేనా? మనం మార్క్ ఎలా వేసామో ఇలా సంక భాగం కూడా సేమ్ అలానే కట్ చేసుకోవాలి. ఇప్పటి నుంచి మన వీడియోలో డైలీ కటింగ్ అనేది వస్తాయండి. చాలా జనము డ్రెస్సులు, ఫ్రాకులు, లంగా చోళీలు అన్నీ అడుగుతున్నారు, కానీ అవి అనేది యూస్ అనేది పెద్దగా రావడం లేదు. మన ఛానల్కి వచ్చేసి బ్లౌజ్ కటింగ్కి మాత్రమే యూస్ అనేది వస్తుంది కాబట్టి ఇప్పటి నుంచి డైలీ అనేది మన ఛానల్లో బ్లౌజ్ కటింగే వస్తుందన్నమాట. ఇప్పుడు ఇలా రెండు షోల్డర్లు అనేది ఉంటాయి కదా, మనకి మధ్యలో మనకి టేప్ ఉంటే మనకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది. ఇప్పుడు టేప్ లేదు కాబట్టి రెండు షోల్డర్లు ఇలా మలిచి చూడండి, నేను ఎలా షేప్ తీశానో, సంక అనేది జారకుండా భుజాలు అనేది జారకుండా షేప్ తీశాను కదండి. ఆ షేప్ అనేది ఇక్కడ కనిపిస్తుంది చూడండి. అప్పుడే షోల్డర్ అనేది ఇక్కడ వరకు వస్తుంది. ఇలా మనకి శంఖ అనేది జారుకోకుండా తీసామంటే ఇక్కడ అనేది ఇది రాకూడదు అనమాట. మనకి శంఖ సారీ షోల్డర్ అనేది జారకుండా తీసాం కాబట్టి ఇక్కడ మనకి రెండు సరి సమానంగా ఉండాలంటే ఇక్కడ రెండు సరి సమానంగా ఉండాల. అప్పుడు మనం షోల్డర్ దగ్గర కట్ చేసాం కాబట్టి చూడండి, ఈ గ్యాప్ అనేది కట్ చేసిన గ్యాప్ అనేది ఇక్కడికి వచ్చింది అన్నట్టు ఇలా రావాలన్నమాట. కట్ చేసినప్పుడు ఇలా మధ్యలో ఇలా డాట్ అనేది పెట్టుకోండి. ఇలా డాట్ పెట్టుకొని పొడవు అనేది ఇలా మనకి నేను ఏ సైజు బ్లౌజ్కైనా 4 ఇంచులు అయితే మధ్యలో ఈ కుట్టు పొడవు అయితే పెడతానండి. ఓకేనా? దీని ప్రకారంగా బ్లౌజ్ అనేది కటింగ్ చేసుకొని కుట్టారంటే మీకు ఎటువంటి ఇబ్బంది రాదు, అసలు ఎటువంటి ప్రాబ్లము రాదనమాట. మీకు వెనకల ఇట్లా పైకి లేచినట్టు అవుతుంది కదండి వెనక భాగం నెక్కు, అలా కూడా రాకుండా నేను కొంచెం చిన్న టిప్ అయితే చెప్తాను, ఇది ఫాలో అవ్వండి. ఇది కుట్టేటప్పుడు మనం ఇప్పుడు కట్ చేసేటప్పుడు ఎలా కట్ చేస్తున్నామో కుట్టేటప్పుడు కూడా సేమ్ అలానే కుట్టాలన్నమాట. అప్పుడు అనేది మనకి వీటి నుంచి ఇలా కొంచెం ఒక పావించంత ఇలా ఎక్స్ట్రా అనేది మనం కట్ చేసామంటే ఇలా కుట్టేటప్పుడు ఈ నెక్ అనేది కిందికి ఉంటుంది, ఈ నెక్ అనేది మనం కుట్టేటప్పటికి రెండు సరి సమానంగా వస్తాయి. ఇదైతే వెనక భాగం ఇట్లా లేచినట్టు ఉండదన్నమాట. ఓకేనా? నిదానంగా చెప్తున్నానండి. ఇప్పుడు ఫ్రంట్ చాలా నిదానంగా చెప్తున్నా, ఫాలో అవ్వండి. ఇప్పుడు ఫ్రంట్ అయితే ఇలా డైరెక్ట్ వాయిస్ ఓవరే ఇస్తున్నానండి, ఎందుకంటే నేను కొంచెం చెప్పేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతున్నాను కాబట్టి ఇట్లా కట్ చేసేటప్పుడు అయితే బాగా నీట్గా చెప్తాను. నేను ఎప్పుడన్నా వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఎవరెవరు వస్తుంటారు కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ ఎక్కడి నుంచి తీసుకోవాలి పొడవు అనేది చూపిస్తా. ఇలా రెండు షోల్డర్లు ఇలా మధ్యలో పట్టుకొని ఇలా పైన ఇలా షోల్డర్ మార్చాలి, ఈ కింద వేలు అనేది ఇలా డాట్కి అనేది ఉండాలన్నమాట. ఇలా ఇలా మలిచి ఇప్పుడు ఇక్కడి నుంచి మనకి ఇక్కడ నుంచి సరి ఇక్కడ వరకు చూడకూడదండి. ఇక్కడ వరకు చూస్తే ఏమవుతుందంటే మనకి షోల్డర్ అనేది జాయిన్ చేస్తాం కాబట్టి ఒక పావించులో సగం వదిలిపెట్టి ఇక్కడి నుంచి ఇక్కడ చూడాలన్నమాట. ఇక్కడికి వచ్చింది కరెక్ట్గా. ఇక్కడి నుంచి క్లాత్ అనేది ఇలా మలుచుకోండి ఇలా. ఇది మనకి ఫ్రంట్ భాగం పొడవు అన్నమాట.
ఇలా ఇప్పుడు దీని ప్రకారంగా బ్లౌజ్ నెక్ అయితే ఇలా పరుచుకోండి. ఇదైతే క్రాస్ కటింగ్ అండి. మీకు స్ట్రైట్ కటింగ్ చూపిమన్నా చూపిస్తాను, ఓకేనా? ఈ ప్రకారంగా బ్లౌజ్ అనేది ఇలా చుట్టూ నెక్కు పరుచుకొని ఇలా చుట్టూ ఇలా మార్క్ అనేది తీసేయడమే. ఇప్పుడు వెనక భాగంతో మనకు పని లేదు. ఇప్పుడు ఫ్రంట్ భాగము ఉక్స్ పట్టి ఉంటుంది కదండి, ఏ బ్లౌజ్కైనా ఎవరైనా ఇలా మనం కట్ చేసేటప్పుడు ఉక్స్ పట్టి ద్వారానే కట్ చేయాలండి నెక్కు పరుచుకొని. అదే కాజా పట్టి ద్వారా కట్ చేసామంటే కాజా పట్టికి నెక్కు వెడల్పు ఎక్కువ వస్తుంది కాబట్టి మళ్ళీ అంతగా వెడల్పు అనేది ఎక్కువ అయిపోతుంది అన్నమాట ఫ్రంట్. చూసారా? ఇలా ఈ బ్లౌజ్కి అయితే ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకటే నెక్ అండి, ఎందుకంటే కొంచెం పెద్ద ఆవిడనమాట. ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకటే నెక్ ఉందనుకో అప్పుడు అనేది అస్సలు షోల్డర్ అనేది ఎక్కడే జారే అవకాశం ఉండదన్నమాట, ఓకేనా? ఇప్పుడు మీకు ఆల్తీ బ్లౌజ్తో నెక్కు సంక నెక్కు ఎలా చూడాలి అనుకుంటే ఇక్కడి నుంచి ఒక పావించ్ అనేది వదిలిపెట్టి ఇలా నేను ఎలా చూపిస్తున్నానో ఇలా ఇలా మార్క్ వేసుకోవడమే అంతే. పెద్ద ఇబ్బంది ఏం కాదండి. ఇక్కడి నుంచి షేప్ అనేది ఇలా దానికి దీనికి కొంచెం డిఫరెన్స్గా ఇలా కట్ చేసాము. ఇలా షేప్ అనేది ఫ్రంట్ అనేది తీసామంటే మనకి ఎక్కడ మీకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా వస్తుందన్నట్టు. ఇలా ఇప్పుడు ఇక్కడి నుంచి నేను ఫ్రంట్ పార్ట్ డాట్లు వేసుకునేటందుకు ఎలా చూస్తానంటే ఇక్కడి నుంచి 3 ఏళ్ళు పెట్టుకుంటా, ఇక్కడి నుంచి 2 ఏళ్ళు పెట్టుకుంటా, ఓకేనా? ఇప్పుడు మీకు అనేది చూపిస్తా. ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది ఇలా ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది ఇలా చూసుకొని ఇప్పుడు ఉక్స్ పట్టి కల్లే చూసుకోవాలన్నమాట. ఇలా ఉక్స్ పట్టి ఎక్కడుందో అక్కడికే ఇలా నేను ఎలా చూపిస్తున్నానో సేమ్ అలానే ఇలా దీంట్లో కలిపేయడం అంతే. ఇంకా మీకు పెద్దదైతే ఏం లేదనమాట. ఇలా దీంట్లోకి అనేది నీట్గా కలిపేయడమే, ఓకేనా? ఇప్పుడు ఉక్స్ పట్టి ఇలా మలుచుకొని ఇక్కడ రెండో ఉక్స్ దగ్గరికి ఇలా మార్క్ అనేది వేసి మనకి నేను 2 ఇంచులు అయితే పొడవు అయితే పెడుతున్నాను దీని గుర్తు. ఇప్పుడు ఇక్కడి నుంచి సంకలో డాట్ పొడవు కూడా ఎలా కొలుసుకోవాలని అడగచ్చు, ఇది కూడా చూపిస్తా. ఇలా డాట్ అనేది ఇలా తీసుకొని ఇలా పెట్టుకొని ఇక్కడికి అనేది మార్క్ అనేది ఉండాలన్నమాట. ఓకేనా? ఇలా ఇలా ఓకేనా? చూడండి, ఏ దానికైనా 3 ఏళ్ళు గ్యాప్ అయితే ఉండాలన్నమాట. ఈ బ్లౌజ్కి కటింగ్ చేసేటప్పుడు ఫ్రంట్ అనేది 3 ఏళ్ళు ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ఇది 4 ఏళ్ళు ఉంది. ఎందుకంటే 4 ఏళ్ళు ఎందుకు పెడుతున్నానంటే కొంచెం ఫ్రంట్ అనేది ఇక్కడ పట్టేసినట్లు టైట్గా ఉంటుంది. ఇక్కడ అనేది ఇలా పైకి ఇట్లా లేచినట్టు కొద్దిగా ఉండకుండా కొంచెం వెడల్పు వచ్చేటట్టు పెట్టమనంటే నేను అందుకు 4 ఏళ్ళు వచ్చేటట్టు పెట్టిన. మధ్యలో గ్యాపు మీకు చూపిస్తాను చూడండి. ఈ మధ్యలో గ్యాప్ అనేది ఇలా వాళ్ళకి కొంచెం చెస్ట్ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి ఇలా మనకి ఎక్కువగా ఉన్నటప్పుడు ఈ మధ్యలో గ్యాప్ అనేది ఎక్కువగా పెట్టాలన్నమాట. అప్పుడు అనేది ఇలా ఈ చూడండి చూపిస్తున్నాను, ఈ బ్రాడ్ అనేది ఇలా వాళ్ళకనేది ఇలా రాకూడదంట. ఇలా ఇలా రాకుండా ఇలా సాదాగా ఈ బ్లౌజ్ ఎలా కుట్టానో అలా కుడితే వాళ్ళకి ఫ్రంట్ అనేది నీట్గా సరిపోతుంది అనమాట. చూడండి, దీనికి కూడా 4 ఏళ్ళు ఉంది చూడండి. దీనికి దీనికి మధ్యలో అన్నింటికి గ్యాప్కు ఈ ఏళ్ళు కూడా పెడుతున్నా చూడండి, 4 ఏళ్ళు కరెక్ట్గా ఉంది. ఇలా రావాలి వాళ్ళకి, ఈ బ్లౌజ్ వాళ్ళకి మాత్రమే అలా కుట్టాలి. ఎందుకంటే ఈమెకి కొంచెం ఫ్రంట్ అనేది అది ఎలా చెప్పాలో నాకు తెలియదు. ఫ్రంట్ అనేది కొంచెం నెక్ డాట్ల మధ్యలో కొంచెం రౌండ్ అనేది మధ్యలో గ్యాప్ అనేది ఎక్కువగా పెట్టాలన్నమాట ఆమెకి. మా సైడ్ ఏమవుతుందంటే క్రాస్ కటింగ్ అంటే కొంచెం ఫ్రంట్ అనేది ఇలా స్ట్రైట్గా వస్తుంది కదా, అలా రాకూడదు అంటారు. ఈ మధ్య అందరికీ నేనే ఒకటే లెక్కకే అలవాటు చేసిన, మామూలు బ్లౌజ్ లెక్కే క్రాస్ కటింగ్ బ్లౌజ్ కూడా తీసుకుంటున్నా, ఒకటే లెక్కే తీసుకుంటున్నా. ఇప్పుడు ఇలా ఫ్రంట్ పార్ట్ ఒక చిన్న డాటు, ఈడ ఒక డాటు, ఈడ ఒక డాటు. ఉక్స్ పట్టీకి కాజా పట్టీకి తీసుకున్నానండి గ్యాప్, నేను చెప్పేది మర్చిపోయినాను. ఉక్స్ పట్టి కుట్టేటప్పటికి కాజా పట్టి కుట్టేటప్పటికి గ్యాప్ అయితే సరిపోతుంది. నాకైతే ఎక్స్ట్రా అయితే ఎక్కువేం కావట్లేదు. ఇప్పుడు మనకి షేప్ బెల్ట్ అనేది ఎంత తీసుకోవాలో చూపిస్తా చూడండి. ఎంత చూడండి ఎంత కరెక్ట్గా వచ్చిందో షేప్ చూడండి. ఉక్స్ పట్టీకి కాజా పట్టీకి తీసుకున్నానని చెప్పాను కదా, ఇంతైతే తీసుకున్నానండి. మన కుట్టు మాత్రమే పడాలి కాబట్టి మనకి ఇంతైతే సరిపోతుంది. మనకి ఎంత కావాలి, ఇక్కడ మూడేళ్ళంతా కావాలి. ఇప్పుడు నేను కాజా పట్టి కూడా షేప్ బెల్ట్ కూడా ఎలా కట్ చేస్తానో చూపిస్తా చూడండి. ఓకేనా? మూడేళ్ళు అంటే నేను నాలుగేళ్ళు అంత పెడుతున్నా. ఇక్కడి నుంచి ఇలా మార్క్ చేసుకొని ఇలా మా బిట్టు అయితే అరుస్తున్నాడు, వాకిలు వేసుకొని వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా నేను. ఇక్కడికి నాలుగేళ్ళు, ఇక్కడికి మూడేళ్ళు, ఇక్కడ మూడున్నర ఏళ్ళు, ఇలా మార్క్ అయితే ఈ ప్రకారం ఇక్కడి నుంచి నాలుగేళ్ళకు గుర్తేసి ఇక్కడ అనేది కొంచెం ఇలా షేప్ అయితే ఇలా తీయాలన్నమాట. అంతేనండి, షేప్ బెల్ట్ అయితే కటింగ్ అయితే సింపుల్ అయితే చూపించాను కదా. ఇలా మనం ఇలా అనేది కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకొని ఇటు పావించి అటు పావించి వదిలిపెట్టుకున్నామంటే అర్ధించి వస్తుంది మనకు. అటువైపు ఇటువైపు ఇది అనేది మెడపట్టికి చుట్టూ అయితే సరిపోతుంది అనమాట. ఇదే అండి మన బ్లౌజ్ కటింగు. ఎలా ఉందో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? బ్లౌజ్ అయితే ఇదనమాట. ఈ బ్లౌజు ఆపోజిట్ శారీకి అయితే ఈ బ్లౌజ్ అయితే తెచ్చుకున్నారు. ఓకేనా? ఈ బ్లౌజు లైనింగ్ మాత్రం 1 మీటర్ తీసుకున్నా. ఈ బ్లౌజ్ మాత్రం 80 సెంటీమీటర్లు. ఓకేనా? 80 సెంటీమీటర్లతో కూడా ఎలా కట్ చేస్తానో చూడండి. చూసిన తర్వాత నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? బాయ్.